Court అంటే ఈ మూవీ ఎప్పుడో వచ్చింది. ఇప్పుడు నేను రివ్యూ చెప్పడం వల్ల కొత్తగా సినిమాకి జరిగే డ్యామేజ్ కానీ లేకపోతే నేను ఏదో నెగిటివ్గా చెప్తానని కానీ ఏం లేదు. కానీ సినిమా ఓకే, వీళ్ళు చెప్పినంత ట్విస్ట్లు అంత కోర్టు ఎంగేజింగ్ అయితే ఏం లేదు, మామూలుగా ఉంది. ఎప్పుడైతే ప్రియదర్శి గారు యాజ్ ఎ లాయర్గా ఆ కోర్టులోకి ఎంటర్ అవుతారో అక్కడి నుంచి ఓన్లీ ఆయన పాజిటివే నడుస్తుంది. ఎక్కడ ఎదుటి వాళ్ళు కౌంటర్ ఇచ్చే పరిస్థితి కూడా ఉండదు. మనం ఒక పాజిటివ్ వేలో వెళ్తున్నప్పుడు అంత ఎగ్జైట్మెంట్ ఏముండదు. దానికి ప్రపోర్షనల్గా ఎదుటి మనిషి అంటే ఆ ఎదుటి లాయర్ కూడా కౌంటర్లు వేస్తూ లేకపోతే దాన్ని థ్రిల్లింగ్గా తీసుకెళ్తే ఓకే ఇదిగా ఉంటుంది. బట్ ఓకే కథ కానీ అంత ఎగ్జైట్మెంట్ లేదు, అంత బాగాలేదు అనడానికి కూడా ఏం లేదు. It's movie average movie, okay. అది హిట్ అయిపోయింది, సినిమా కూడా అయిపోయింది అనుకోండి. దీంట్లో మెయిన్ పాయింట్ వచ్చేసి మనకి ఫోక్సో చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అనే పాయింట్ మీద తీశారు. అంటే ఫోక్సో చట్టం అంటే ఏంటంటే మైనర్ బాలికని అత్యాచారం లేకపోతే లాగా ఇట్లాంటివి చేసినప్పుడు వాళ్ళ మీద ఆ కేసు పెడతారు. ఫోక్సో చట్టం కింద నాన్ బెయిలబుల్ కేసు అది. Plus 10 to 15 years compulsory jail శిక్ష పడింది. ఇది కనుక ప్రూవ్ అయితే. మనకి సినిమా ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే జస్ట్ ఆ కేసు ప్రూవ్ అయిపోయింది, ఒక 1 వీక్లో తీర్పు వచ్చింది, నెక్స్ట్ వీక్ దానికి తీర్పు రిజర్వ్ చేసి పెట్టుకుంటారు జడ్జి గారు. అప్పుడు ప్రియదర్శి దాంట్లో ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయ్యి వీళ్ళు ఏ విధంగా అంటే ఆ పిల్లాడి వాళ్ళ తండ్రి, ఆ కుర్రాడికి ఏమో 18+ ఉంటాయి, దాంట్లో యాక్ట్ చేసిన హీరోయిన్ అనాలో లేకపోతే పాపకి మైనర్ అనమాట. ఆమె 18 years below ఉంటుంది. ఇంకొక 4-5 మంత్స్లో he will cross, అంటే 18 years cross అవుతుంది. మైనర్ కాబట్టి ఫోక్సో అప్లికబుల్ అవుతుంది కాబట్టి అప్పుడు ప్రియదర్శి ఎంటర్ అయ్యి ఎట్లా వీళ్ళు సాక్ష్యాలని మ్యానిపులేట్ చేశారు, అసలు అటువంటిది ఏమీ జరగలేదు, జస్ట్ వాళ్ళు సమ్ క్లోజ్గా ఉన్నారు అవన్నీ ప్రూవ్ చేసి దాన్ని నుంచి తప్పిస్తాడు. వాళ్ళ ఫాదర్ వేడుకోవడం వల్ల. సరే ఇతను వాచ్మెన్ వాళ్ళ ఫాదర్. ఇది కోర్టు సీను. దీని బ్యాక్డ్రాప్ ఏంటంటే అసలు ఇది ఎందుకు వచ్చింది, వాడు దాంట్లో హీరో అనాలా లేదా కుర్రాడు అనాలా తెలీదు, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి ఏదో సిమ్ములు అమ్ముకోవటం, ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు బార్లో పనిచేయటం ఇట్లాంటివి ఏవో చేసుకుని బతుకుతూ ఉంటాడు. వాళ్ళ ఫాదర్ ఏమో తిడుతూ ఉంటాడు, నువ్వు ఇంటర్ కంప్లీట్ చేయకుండా ఎందుకు చేస్తున్నావు అంటే, నేను నా డబ్బులతో నేను స్వతంత్రంగా బతుకుతున్నాను, నేను అడిగానా అంటే హీజ్ వాచ్మెన్, అంటే వాళ్ళ ఫాదర్ వాచ్మెన్, వాళ్ళ మదర్ ఏమో ఇస్త్రీ చేస్తే చూపించారు ఒకటి రెండు సార్లు, అంటే హౌస్లో ఇస్త్రీ అంటే వాచ్మెన్ ఎప్పుడు ఇస్త్రీ చేయటమో లేదా చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటారు కాబట్టి అట్లా చూపించారు. అట్లాంటి ఫ్యామిలీకి అంటే నేను వాళ్ళని తక్కువ చేయాలని కాదు, నాకు తెలిసి అంత జీతాలు కావచ్చు లేకపోతే ఫ్రీగా వాచ్మెన్ అంటే ఇంట్లో ఫ్రీగానే ఉంటాడు ఆ బిల్డింగ్లో, ఆయనకు ఒక 5,000 6,000 జీతం ఉంటుంది. ఈ మొగుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఖర్చు పెడితే ఇంకొక 10,000 అంటే 15,000 to 20,000 నెలకి సంపాదన ఉండే ఫ్యామిలీ, ఒక కొడుకు ఒక కూతురు. ఆ అమ్మాయి ఏదో డిగ్రీ చదువుతున్నట్టు చూపించారు. ఇతన్ని ఇంటర్ ఫెయిలు, వీడు ఏదో 100-200కి రోజుకి ఎక్కడో అటు తిరిగి ఇటు తిరిగి, ఇది ఇతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్.
అటువైపు ఆ అమ్మాయి, ఇది మైనర్ అని మనం అనుకున్నాం కదా మనం, ఆ అమ్మాయి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే శివాజీని ఒక విలన్గా చూపించాలని ప్రయత్నించారు. శివాజీ కూతురు కదా ఆ అమ్మాయి, శివాజీ బావమరిది కూతురు, ఫాదర్ ఉన్నాడు ఆ అమ్మాయికి. ఆ ఇంట్లో పెద్ద పిల్ల, అంటే ఈ శివాజీ మామగారి ఇంటి వ్యవహారాలు కూడా శివాజీ చూస్తాడు. ఎందుకంటే అతను ఒక విలన్, అతను ఒక విలన్గా చూపించాలి కాబట్టి ఒక సీన్ పెట్టారు. మనం శివాజీ ఎంటర్ అవ్వటమే ఆయన ఫార్చునర్ కార్లో వస్తాడు. ఫార్చునర్ కార్ అంటే ఓ 10 కోట్ల దాకా ఏదో వ్యాపారం, ఏ వ్యాపారం కూడా క్లియర్గా చెప్పలేదు కానీ ఒక 10 కోట్లు అనుకుందాం మనం సుమారుగా. ఒక వాళ్ళ ఇంట్లో ఏదో చిన్న ఒక 5 years 6 years పాపది బర్త్డే ఉంటుంది ఆ రోజు. అంటే శివాజీని విలన్గా క్రియేట్ చేయడానికి ఆ సీన్ పెట్టారు. అంటే శివాజీ అనే వ్యక్తి ఒక విలన్. ఆ సీన్లో ఆమె ఏదో స్లీవ్లెస్ గౌన్ వేసుకుంది, 5 years పాప, చూసే ఉంటారు అందరూ కూడా. అది ఇదే నేర్పుతున్నారా మీరు పిల్లలకి, రేపు పొద్దున నా కూతుళ్ళు అడుగుతారు నిన్ను చూసి, అదే వాళ్ళ ఫాదర్తో మాట్లాడుతూ ఉంటాడు, పిల్లలు అడుగుతారు ఇది కావాలి ఇది కావాలి అది కావాలని, మనం ఏమి ఇవ్వాలో మనకు తెలియదు అంటే కొంచెం అగ్రెసివ్ వాయిస్తో, అంటే ఎవరిని లెక్క చేయనట్టుగా అప్పటికప్పుడు ఆ డ్రెస్ తీయించేసి మళ్ళీ వేరే డ్రెస్ వేయించి, ఆ scene only for the Shivaji is a negative మనిషి అని చూపించడానికే. ఆడపిల్ల తండ్రి అంటే నెగిటివ్, అది చూపించాలనుకున్నారు మీరు, రైట్, అయిపోయింది. నెక్స్ట్ మనం ఈ సినిమాలోకి వెళ్తే ఈ అమ్మాయి అతని ఎవరు ఫ్రెండ్స్, కో ఫ్రెండ్స్ ఇట్లా ఉంటారు, మీకు ఇంకో ఫ్రెండ్ నాకు ఇంకో ఫ్రెండ్ ఉన్నట్టు ఈ అమ్మాయి ఫ్రెండ్కి అతను వాళ్ళ ఇంటి పక్కనే ఉంటారు, సంథింగ్ ఏదో XYZ. అట్లా ఈ అమ్మాయి నెంబర్ తీసుకుంటుంది. ఆ తర్వాత ఈ అమ్మాయి మిస్డ్ కాల్ వస్తే తర్వాత అతను ఫోన్ చేస్తాడు. సరే, whatever it may be, ఆ ఫోన్ వచ్చిన టైంలో కూడా శివాజీని ఒక విలన్లా చూపించడం, ఎవరు ఫోన్ చేశారు, ఎందుకు ఫోన్ చేశారు, మరి ఆడపిల్లకి ఫోన్లో వస్తే అడుగుతారండి, రెస్పాన్సిబిలిటీ, ఒక తండ్రిగా ఆయనకు బాధ్యత ఉంది. ఆ అమ్మాయికి తండ్రి లేడు, శివాజీ ఎలా విలన్ అయ్యాడు, ఎందుకు చూపించాల్సింది విలన్గా? ఆడపిల్ల తండ్రికి ఆ మాత్రం బాధ్యత ఉండదు, ఫోన్లో వస్తుంటే అడగరా ఏమమ్మా, నాకు తెలియదు ఇది నానికి ఆ డైరెక్టర్కి తెలియాలి. ఓకే, దాంట్లో యాక్ట్ చేసిన యాక్టర్ల గురించి నేను మాట్లాడాను, ఎందుకంటే వాళ్ళకి పేమెంట్ ఇచ్చారు, వాళ్ళంతా వాళ్ళు చేసేసి వెళ్ళిపోయారు. ఆ సినిమా ఏంటో, ఆ కథ ఏంటో, స్టోరీ ఏంటో వాళ్ళకి అవసరం లేదు. సరే, ఆ స్టోరీ వాళ్ళకి తెలిసినా వాళ్ళు they are paid కాబట్టి ప్రొడ్యూసరు అండ్ డైరెక్టర్కి అయితే తెలిసి ఉండాలి కదా. ఓకే, ఫోక్సో చట్టం దుర్వినియోగం అవుతుంది, దాన్ని చూపించే విధానాలు వేరుంటాయి. సరే, వచ్చినాయి ఫోన్లు వచ్చినాయి, మాట్లాడుకుంటున్నారు, ఓకే. వీళ్ళింటికి వస్తుంది అమ్మాయి, వీళ్ళింటికి రోజు అంటే కంటిన్యూగా అంటే మధ్యాహ్నం పూట ఏదో టైంలో, కాలేజీ లేని టైంలోనే ఏదో వచ్చి కూర్చుంటుంది. వాళ్ళ మదరు, ఈ అమ్మాయి వాళ్ళ మన హీరో వాళ్ళ చెల్లి, అక్క ఆమె, వీళ్ళు ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళ ఫాదరు భోజనానికి వస్తాడు. వచ్చినప్పుడు ఈ అమ్మాయిని లోపలికి వెళ్ళి, అంటే వీళ్ళ ఫాదర్ తెలియకుండా ఉండాలని చెప్పేసి లోపలికి వెళ్ళి దాక్కోమంటారు. వీళ్ళ ఫాదర్ భోజనం చేస్తూ ఉంటాడు. అప్పుడు శివాజీ, ఆ అమ్మాయి వాళ్ళ మదరు అందరూ వస్తారు కారులో. ఓపెన్ చేస్తే ఈ అమ్మాయి లోపల ఉంటుంది. ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయి కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, XYZ. ఈయనకున్న రాజకీయ పలుకుబడి వల్ల అతని మీద కేసు పెట్టాలి అని ఫిక్స్ అవుతాడు. ఇది శివాజీ అనే వ్యక్తి, శివాజీ విలన్ కదా.
అవును.
ఏం చేయాలి? మన ఇంట్లో ఆడపిల్ల మన వాచ్మెన్ ఇంట్లో ఉంటే ఏమనాలి దాన్ని? ఆ సీన్ ఏమనుకోవాలి? ఏం చేస్తాడు ఒక ఆడపిల్ల తండ్రి అప్పుడు ఆమెను అక్కడ చూసిన తర్వాత? మనం అనుకుందాం, ఏం చేయాలి?
సారీ.
కాళ్ళ దండం పెట్టి పెళ్లి చేయాలా?
వచ్చిన కోపంలో చంపేస్తారు.
17 years అని మీరే చెప్తున్నారు. మళ్ళీ ఆయన ఎటువంటి యాక్షన్ తీసుకోకూడదు శివాజీ అనే వ్యక్తి. సరే, వాళ్ళ మదర్ అంటే వద్దు, ఎందుకు కొంచెం భయపెట్టేసి వదిలేద్దాం, మనం అనవసరంగా కేసులు అంటే మన ఆడపిల్ల కోర్టు చుట్టూ తిరగాలి, ఇవన్నీ ఉంటాయి కదా అని ఆమె ఏదో చెప్తుంది. చెప్తే మన శివాజీ లాయర్ ద్వారా చెప్తాడు, ఆ పిల్ల అవసరం లేదండి, జస్ట్ మెంటల్ కండిషన్ బాగాలేదని చెప్తే మన కోర్టు ఎగ్జామ్షన్ ఇస్తుంది ఈ దాడి జరగటం వల్ల, అంటే ఆ పిల్లాడు ఈ విధంగా ఏమేమి చేసాడే దాడి చెల్లటం వల్ల అని చెప్పారు. ఓకే, మొత్తం మీద ఆమె అంటే ఆమె చెప్పే మాట, వాళ్ళ మదర్ చెప్పే మాట వినే పరిస్థితి అక్కడ ఉండదు.
అవును.
వాళ్ళ తాతయ్య కూడా కంట్రోల్ బై శివాజీయే అన్నట్టు చూపించాడు సినిమాలో. అంటే శివాజీని ఒక విలన్గా చేయలేడు. మొత్తం మీద కేసు పెడతారు, కేసు ట్రయల్స్ అన్ని నడుస్తే అన్ని సాక్ష్యాలు వీళ్ళు ఒకటి రెండు దొంగ సాక్ష్యాలు పుట్టిస్తారు, అతని మీద కేసు బుక్ చేస్తారు. ఆ టైంలో ఈయన ఎంటర్ అవుతాడు. ఎంటర్ అవుతూ కొన్ని ఆధారాలు చూపిస్తూ దీనికి ఇంకొక చిన్న ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. వీళ్ళిద్దరు కలిసి ఒక పెళ్ళికి వెళ్తారు. ఎవరిద్దరు?
Hero.
Hero and heroine. పెళ్ళికి వెళ్తుంటే అక్కడ మండపంలో పెళ్లి జరుగుతుంటుంది. ఈఎంఐ, అమ్మాయి పేరు కూడా నాకు తెలియదు, ఈఎంఐ ఆ కుర్రాన్ని గదిలోకి తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి డోర్స్ వేసి అక్కడ ఏం చేస్తున్నారో అదంతా మనం ఇక్కడ చేయాలి అంటది. మరి తాళిబొట్టు ఇవన్నీ లేవుగా అంటాడు. జస్ట్ యాక్షన్ చేద్దాం అని సేమ్ అక్కడ మంత్రాలకి వీళ్ళంతా యాక్ట్ చేస్తూ అంటే పెళ్ళి అయిపోయినట్టుగా చూపిస్తారు. ఈ వెళ్ళటం బయటికి రావడం ఈ రెండు సీసీటీవీలో రికార్డ్ అవుతాయి. అది శివాజీ దగ్గర ఉంది ఆ వీడియో క్లిప్పు. అది కూడా కోర్టుకు చూపిస్తాడు. అట్లా లోపల తీసుకెళ్ళి ఏదో సంథింగ్ ఎక్స్ చేశాడని. సరే, ఆ తర్వాత ఆ అమ్మాయి కోర్టుకు వచ్చి అక్కడేం ఇతను ఏం చెప్పాడు ఆ అమ్మాయి కూడా అదే చెప్తుంది. దాంతో అది అక్కడేం జరగలేదన్న విషయం ఎస్టాబ్లిష్ అవుతుంది. అది ప్రియదర్శి చేస్తాడు ఆ ఎస్టాబ్లిష్మెంట్. ఓకే, ఆ వీడియో చూసిన ఎవరైనా ఏమనుకుంటారు?
లోపలికి తప్పే చేశారు.
ఏమనుకునే ఛాన్స్ ఉంది? లోపలేం జరిగిందో ఎవరికి తెలియదు. సీసీ కెమెరాలో వెళ్ళటం ఉంది, రావటం ఉంది, లోపల 20 minutes లోపల ఉన్నారు. ఏమనుకోవాలి ఆడపిల్ల తండ్రి?
తప్పే జరిగింది
జరిగిందా జరగలేదో తెలీదు.
అనుకున్నా.
మరి నానిను ఆ డైరెక్టర్ ఏమనుకుంటారో నాకు తెలీదు. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే, ఈయన వాచ్మెన్ కొడుకు, ఆమెమో ఒక కుటుంబం, వీళ్ళిద్దరు కలిసి ఒక పెళ్ళికి ఎట్లా వెళ్ళారు? ఫస్ట్ పాయింట్ కామన్, వీళ్ళ ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళు అంటే 18 ఏళ్ళు 15 ఏళ్ళకి ఎవరు పెళ్ళిళ్ళు చేసుకోరు, వీళ్ళకి కామన్ చుట్టాలు ఉండరు, ఇద్దరు ఒకే పెళ్ళికి వెళ్ళడం అనేది జరగదు. మరి ఏం జరిగింది? ఎందుకు ఎట్లా వెళ్ళారు? ఏ విధంగా రాశారు మీరు? ఒకే పెళ్ళికి ఇద్దరు వెళ్ళి పైన గదిలో కూర్చుని పెళ్లి చేసుకున్నట్టు. అసలు 17 ఏళ్ళు 18 ఏళ్ళ వయసులో పెళ్లి చేసుకునే ఆలోచన ఎందుకు వచ్చింది వాళ్ళకి? అంటే అట్లా చేసుకోని మీరు ఎంకరేజ్ చేస్తున్నారా? పోనీ ఒక మైనర్ బాలిక, ఒక మైనర్ మీరు చూపించారు క్యారెక్టర్లో, నేను క్యారెక్టర్ గురించే మాట్లాడుతున్నా. ఆ అబ్బాయిని లోపల తీసుకెళ్ళి అక్కడ ఏం చేస్తున్నారు, ఇక్కడ చేసుకుందాం అని, అది ఎక్కడికి వెళ్తుంది? అది 17-18 ఇయర్స్ పిల్లలు ఏం ఆలోచిస్తారు? ఏం చదువుకోవాలి, లేకపోతే ఏం సినిమా చూడాలి, లేకపోతే రేపు పొద్దున్న షాపింగ్, ఇట్లాంటి నాన్న అది కావాలి, నాన్న ఇది కావాలని అడుగుతూ ఉంటారు వాళ్ళు. ఆ సీన్ టోటల్ బ్లండర్ మిస్టేక్. ఆ సీన్ ఒక చిన్న పిల్లలు 17-18 ఇయర్స్ పిల్లలు గదిలో కూర్చొని పెళ్లి చేసుకుంటారా? తీయండి మీరు సినిమాలు, నాకు ఏం అబ్జెక్షన్ లేదు, సినిమాలు తీయండి, దాంట్లో మీరేం అసభ్యకరంగా పెట్టారు అని అనట్లేదు. అది చూసి వాళ్ళు ఎలా రియాక్ట్ అవ్వాలి? డెఫినెట్గా తప్పు, పోక్సో చట్టం పెట్టాలనుకోవడం తప్పు, అతనికి జైలు శిక్ష పడేలా చేయాలనడం తప్పు. మరి తర్వాత ఏం చేయమంటారు? పోనీ శివాజీని పక్కన పెడదాం, ఆ క్యారెక్టర్ని పక్కన పెడదాం, మీరు చెప్పండి పోనీ ఇప్పుడు ఏం చేయాలి కుర్రాడిని? ఈ సీన్ చూశాడు, వాళ్ళ ఇంట్లో ఉన్న సీన్ చూశాడు, ఇంట్లో సీన్ లైవ్లో చూశాడు, ఇది కెమెరాలో చూశాడు. ఈ రెండు సీన్స్ చూసిన తర్వాత ఒక తండ్రి అనే మనిషి ఏం చేయాలి తెలీదు. మరి వీళ్ళు ఆ సినిమా ద్వారా తీసి తప్పెట్లు కొట్టుకుని అద్భుతంగా తీశారు, బాగుంది బాగుంది రివ్యూలు అంటే, నేను ఒక ఆడపిల్ల తండ్రిగా మాట్లాడుతున్నా, నానికి ఆడపిల్ల ఉంటే ఏం చేస్తాడు? ఈ రెండు సీన్లు చూసిన తర్వాత నాని అనే వ్యక్తి ఏం చేస్తాడు? డైరెక్టర్ ఏం చేస్తాడు? వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తారా? మరి వాళ్ళ ఉద్దేశం అట్లానే ఉంది. డెఫినెట్గా ఫోక్సో చట్టం దుర్వినియోగం అవుతుందని దాన్ని గురించి నువ్వు సినిమా తీయాలనుకున్నప్పుడు చేయాల్సిన ఇది వేరుగా ఉండాలి. నాకు తెలిసి నేనైతే అలానే ఆలోచిస్తా. అంటే ఫోక్సో చట్టం పెట్టాలని కాదు, డెఫినెట్గా కంట్రోల్ చేయాలి. ఇప్పుడు నా పిల్ల తప్పున్నా కానీ నేను దాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తాను, అంతేగాని ఏది చేయకూడదు అని ఒక విలన్గా ఎందుకు చూపిస్తున్నారు ఆడపిల్ల తండ్రిని? ప్రతి సినిమాలో అంతే ఉంటుంది. నిండా కలిపి 20 ఏళ్ళు లేవు, వీళ్ళకి పెళ్ళిళ్ళు పేరాటాలు కావాల్సి వచ్చినాయా? దాన్ని సమర్థిస్తూ మీరు ఒక సినిమా తీస్తారా? రేపు మీ ఇంట్లో జరిగితే తెలుస్తాయి ఇవన్నీ.
దీనికి ఇంకో చిన్న ఉదాహరణ, దేవదాస్ సినిమా చూసారా? వైవిఎస్ చౌదరి గారు, మన రాము,
ఓకే.
ఇలియానా కూడా ఫస్ట్ సినిమా అది. ఇలియానా ఎవరు ఆ సినిమాలో? హీరోయిన్ ఎవరు కూతురు? అమెరికన్ గవర్నర్, అంటే ఒక స్టేట్ గవర్నర్ కూతురు. రామ్ ఎవరు?
లోకల్లో వెళ్ళి
లోకల్ కూడా కాదు, బస్తీ మన ఏమంటారు స్లమ్లో ఉండే కుర్రాడు. ఎలా తీస్తారు అట్లా? ఒక అమెరికన్ గవర్నర్ కూతుర్ని, దాంట్లో మళ్ళీ సేమ్ హీరోయిన్కు ఫాదర్ విలను, ఇతను హీరో. సినిమా హిట్ ఫ్లాపు లేకపోతే డబ్బులు వచ్చినాయి కదండి, మినిమం కామన్. ఇప్పుడు ఇదే వైవిఎస్ చౌదరి గారిని అడుగుతున్నా, వాళ్ళ అమ్మాయిని అట్లా ఇచ్చి చేస్తాడా? మా అమ్మాయి లవ్ చేసింది కాబట్టి చేస్తాడా? మళ్ళీ లాస్ట్లో మీరు అంటారు సినిమాని సినిమాకి చూడాలని. మరి ఇంక తీయటం ఎందుకు అప్పుడు? నీకెందుకు ఫోకస్ చట్టం గురించి? సినిమా సినిమా చూడాలి అప్పుడు నువ్వు ఎందుకు తీసావు? ఏదో సమాజంలో మార్పు తీసుకురావాలని తీసావు కదా, ఫోక్సో చట్టం మీద అవగాహన కల్పించడానికి తీసావు కదా. మరి నీకెందుకు సమాజం గురించి అప్పుడు? మరి అప్పుడు సినిమానే లేదు కదా, ఫోక్సో చట్టం గురించి నీకెందుకు? సినిమా సినిమానే చూడాలన్నప్పుడు ఫోక్సో చట్టం ఎందుకు? అవసరం లేదు కదా. ఏదో ఒక సినిమా తీసి మాకు గొప్పగా వచ్చేసింది, లేదా తప్పెట్లు కొట్టుకోవటం ఏం నా సినిమాలో నాకైతే గొప్ప. నేను ఒక రెండు సీన్ల గురించే మాట్లాడుతున్నా. ఈ రెండు సీన్లు చూసిన తర్వాత ఆ తండ్రి ఎలా రియాక్ట్ అవుతాడు? ఎందుకు శివాజీ క్యారెక్టర్ మీరు అట్లా పెట్టారు? ఓ పెద్ద భూతంలాగా పెద్ద పెద్దగా అరవటం, మంగపతి ఆయన క్యారెక్టర్ పేరు. ఎందుకు ప్రతి సినిమాలో ఒక అమ్మాయి తండ్రే విలన్ అవుతాడు? తెలియదు ఎందుకో. తన కూతురు బాగుండాలని తనకుండదా? రోడ్డు మీద అడుక్కునే వాడికి ఇచ్చి పెళ్లి చేస్తారంటే ఇప్పుడు దీంట్లో ఉన్న హీరో అంతకంటే ఎక్కువేం కాదుగా, బార్లో పనిచేసే వాళ్ళకి ఇస్తారు పిల్లల్ని.
పేపర్ బాయ్ కూడా.
నేను లేబర్, డిగ్నిటీ ఆఫ్ లేబర్ గురించి నేను మాట్లాడలేదు. డెఫినెట్గా ప్రతి పని దానికి ఉంది, దాని కానీ మీరు కంపేర్ చేసి అట్లీస్ట్ సేమ్ లెవెల్లో చూపించండి. పోనీ ఆ అమ్మాయిని కూడా వాచ్మెన్ కూతురుగానే పెట్టండి. ఇంత వ్యత్యాసం పెట్టి మీరు సమాజానికి ఏం చెప్పాలనుకుంటారు? సరే, కమ్యూనిటీ కులపరమైన భేదాలు అవి ఎప్పటి నుంచో ఉన్నాయి, దాని గురించి ఓకే, అది కావాలనుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు, వద్దనుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు, అవి రకరకాలుగా దాని గురించి మనం వెళ్తే అది ఇంకో టాపిక్ అవుతుంది. ఇది ప్రతి సినిమాలోనూ ప్రతిసారి జరుగుతుంది. ఇక్కడ నేను సినిమా రివ్యూ గురించి చెప్పట్లేదు. ఎందుకు ఆడపిల్ల తండ్రి ఎందుకు విలన్ అవుతున్నాడు? మీరు ఎందుకు విలన్గా చూపిస్తున్నారు? విలన్ కాక ఏమవ్వాలి? పోనీ ఇమ్మీడియట్గా పెళ్లి చేసి కాపురం పెట్టించాలా? ఒక్కసారి ఆలోచించండి నానిగారు. మీరు ప్రొడ్యూస్ చేశారు, డబ్బులు వచ్చినాయి, చాలా ఫంక్షన్లు చేశారు, అబ్బా అద్భుతం, ప్రియదర్శిని బాగా చేశారు, డైరెక్టర్ బాగా డైరెక్ట్ చేశారు, అన్నీ బాగున్నాయి, కోర్టు సీన్లు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. బట్ ఇది అనేది మాత్రం బాగాలేదు. ఒక మైనర్ మీద అతను తప్పుగా వాడాలి అనుకున్నాడు. ఇప్పుడు నిజంగా జరిగినట్టుగా ఏం చేస్తున్నారు? పోనీ నిజంగా జరిగిన మీరు ఒక సినిమా తీసి చూపించండి, ఫోక్సో చట్టం ఎంత కఠినంగా అమలు అవుతుందో అమలు అవ్వట్లేదో తెలుస్తుంది.
Thank you.